విద్యుత్ సర్ఛార్జీల పెంపును నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ప్రజలు ఆందోళనకు దిగిన సంఘటన విజయవాడ కలెక్టరేట్ వద్ద జరిగింది. పెద్ద ఎత్తున తరలివచ్చిన సిపిఎం కార్యకర్తలు, ప్రజలు కలెక్టరేట్ వద్ద ధర్నా చేశారు. వినియోగదారులపై సర్కారు మోపిన ఛార్జీలపై సిపిఎం నేతలు మండిపడ్డారు. కలెక్టరేట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించడంతో పోలీసులు వీరిని అడ్డుకుని అరెస్టు చేశారు. దీంతో కలెక్టరేట్ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది.
మేం పదవిలోకి వస్తే నయా పైసా కరెంటు ఛార్జీలు పెంచని మాటిచ్చిన కాంగ్రెస్ పార్టీ నమ్మక ద్రోహం చేసి పదహారు వేల కోట్ల రూపాయల ఛార్జీల భారాన్ని మోపారు. ఎందుకు మొయ్యాలి జనం? బొగ్గు రేటు పెరిగింది, మీరు అవినీతికి పాల్పడితే బొగ్గు రేటు పెరిగితే దాన్ని ప్రజలు మోయాలా? అందుకని సర్ఛార్జీలు రద్దు చేయాల్సిందే. గ్యాస్ బండలు వెయ్యి రూపాయల, ఆరు బండలే వాడాలి. ఏంటి నిబంధనలన్నీ? అంటే కనీసం జనం వండుకుని తిని బతకడం కూడా వీల్లేదా? అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల మీద ఇది సమరభేరి మోగించాం. పోరుబాటు సాగుతూ ఉంది. ప్రభుత్వాన్ని రెండు రోజుల పాటు మొత్తం కలెక్టర్ కార్యాలయం దిగ్బంధం చేసి ముట్టడి చేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.